Hello friends, welcome to Bharatiya Government Jobs Adda YouTube channel. నేను మీ శరత్ చంద్ర. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి చెందిన అభ్యర్థులందరికీ కూడా ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి MSME tool room Hyderabad Central Institute of Tool Design నుంచి వచ్చింది. ఇది ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సొసైటీకి సంబంధించింది, మినిస్ట్రీ ఆఫ్ MSME అండర్లో ఉంటుందండి. అయితే దీనికి సంబంధించి admin officer, administrative assistant, front desk executive పోస్టులకి మొత్తం 16 వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ అడ్మిన్ ఆఫీసర్స్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే 4 పోస్టులు ఉన్నాయి. దాని సంగతి వదిలేసేయండి, ఎందుకంటే దానికి 5 to 10 years experience అడిగారు. మిగతా 2 పోస్టులకి అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్, ఫ్రంట్ డెస్క్ ఎగ్జిక్యూటివ్కి మొత్తం 12 పోస్టులు ఉండగా, అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి బీకామ్ లేదా బీబీఎం గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులు నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫ్రంట్ డెస్క్ ఎగ్జిక్యూటివ్ కూడా 2 పోస్టులు అయితే ఉన్నాయి. Any graduate with knowledge of computer operations అని అయితే వాళ్ళు చెప్పారు. దీనికి ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్లేదండి, 0 to 1 year experience ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ లేని క్యాండిడేట్స్ కూడా తప్పకుండా ఈ 2-3 పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా మీ తాలూకా రెజ్యూమ్ ఏదైతే ఉంటుందో ఆ రెజ్యూమ్ని recruitment@citdindia.orgకి అయితే మీరు పంపించాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అండ్ అలాగే లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్స్ చూసుకుంటే కనుక 30/11/2020 అనేది లాస్ట్ డేట్ కింద వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా మీకు అదర్ డీటెయిల్స్ కూడా కావాలి అంటే www.citdindia.orgలోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలన్నీ కూడా రకరకాల బ్రాంచులు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి చెందిన బ్రాంచుల్లో అయితే ఈ జాబ్ లొకేషన్స్ అయితే ఉంటున్నాయండి. ఇందులో హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, చెన్నై, కోలార్ ఈ లొకేషన్స్లో ఈ సంబంధించినటువంటి ఏవైతే జాబ్ లొకేషన్స్ ఉన్నాయో వాళ్ళ హెడ్ ఆఫీసెస్ కూడా అక్కడే ఉన్నాయి కాబట్టి జాబ్ పోస్టింగ్స్ కూడా అక్కడే ఉంటాయండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే తప్పకుండా మీ తాలూకు రెజ్యూము అండ్ అలాగే మీ తాలూకు అదర్ డీటెయిల్స్ అవన్నీ కూడా recruitment@citindia.orgకి అయితే మీరు ఈమెయిల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈమెయిల్ చేసిన తర్వాత ఈ లాస్ట్ డేట్ లోపు వాళ్ళు అదర్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు పంపిస్తారండి. అంటే ఏమైనా ఇంటర్వ్యూ ఉంటుందా, లేకపోతే సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, లేకపోతే రిటర్న్ ఎగ్జామా, రకరకాల ఏవైతే సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందో దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా వాళ్ళైతే మీకు చెప్తారండి. అండ్ అలాగే ఈ జాబ్ వచ్చేసి 11 months of contract period అనేది ఉంటుంది. ఈ 11 months of contract period fixed tenure అని ఇచ్చారండి. ఫిక్స్డ్ టెన్యూర్ తర్వాత ఎక్స్టెండ్ చేయడం కూడా కుదరదు, కేవలం ఫిక్స్డ్ టెన్యూర్ అంతే. ఇంకా 11 మంత్స్ అంటే 11 మంత్సే. ఒకవేళ ఎక్స్టెండ్ ఏమైనా చేస్తే మీకు ఇంటిమేట్ చేసి ఎక్స్టెండ్ చేస్తారండి. దాని ప్రకారం అయితే వీళ్ళైతే ప్రజెంట్ అయితే 11 మంత్స్ అనేది ఏదైతే ఫిక్స్డ్ టెన్యూర్ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు అని చెప్పి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో జాబ్ ఎవరికైతే ఇంపార్టెంటో, ఉద్యోగం ఇప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎవరికైతే ఉంటుందో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ MSME tool room హైదరాబాద్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇది Government of India society, Ministry of MSME అండర్లో ఉంటుంది. అండ్ అలాగే దీంట్లో పనిచేస్తే కనుక ఈ ఎక్స్పీరియన్స్ ఎక్కడన్నా కూడా ఉపయోగపడుతుందండి. చాలా వరకు ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారో అండ్ అలాగే ప్రైవేట్ ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అందరికీ కూడా ఫెచింగ్ అవుతుంది. ముఖ్యంగా ప్రైవేట్ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యే వాళ్ళకి బాగా ఫెచింగ్ అవుతుంది. ఎందుకంటే administrative assistant, front desk executive ప్రతి ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉంటాయి. సో మీరు కనుక ఇందులో వర్క్ చేసి మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కనుక మీకు ఉన్నట్లయితే కనుక దీని నుంచి ఎక్స్పీరియన్స్ పట్టుకెళ్తే ఎటువంటి ప్రైవేట్ సెక్టర్ ఆర్గనైజేషన్లో కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మీకే ఇస్తారండి. అండ్ అలాగే కొన్ని కొన్ని గవర్నమెంట్ సెక్టర్ ఆర్గనైజేషన్స్లో కూడా మీకు ఛాన్సెస్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి మంచి నోటిఫికేషన్ని వీలైనంత వరకు ఎవరికైతే అవకాశం ఉంటుందో వాళ్ళు దయచేసి సద్వినియోగం చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో thank you friends, నేను మీ Sarath Chandra. Have a nice day.